Duvvada family episode continue అవుతోంది. 11 రోజులుగా టెక్కలిలోని duvvada srinivas ఇంటి వద్ద నిరసన కొనసాగుతోంది. భార్య vani తన భర్తతో అంతా కలిసి ఒకే ఇంట్లో ఉంటామని, ఎలా తిరిగినా పట్టించుకోనని vani యూటర్న్ తీసుకుంది. శ్రీను ఎలాంటి షరతులు పెట్టినా అంగీకరిస్తానంటోంది. అయితే అందుకు ససేమీరా అంటున్నాడు mlc srinivas. వాణితో కలిసి ఉండే ప్రసక్తే లేదని, వాణికి కేటాయించిన ఇంటికి వెళ్లిపోవాలంటున్న duvvada. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాంబాబు ఫోన్ ద్వారా అందిస్తారు. Rambabu,
Good morning Bhargavi. Duvvada Srinivas family వ్యవహారం 10 రోజుల బట్టి కొనసాగుతుంది. నేటికి 10 రోజులు అయినప్పటికీ కూడా ఎటువంటి కొలిక్కి రాలేదనేది చెప్పొచ్చు. ప్రస్తుతం duvvada vani అయితే మాత్రం duvvada srinivas ఇంటి దగ్గర అయితే నిరసన కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా వారిద్దరికి 41 ఏకంగా నోటీసులు అయితే జారీ చేశారు. ఈ నోటీసులు అందుకున్నప్పుడు కూడా కొంచెం vani అయితే మాత్రం దురుసుగానే ప్రవర్తించారు. ముందు శ్రీనివాస్కి ఇవ్వకుండా తనకి ఇవ్వడం పైన ఆవిడ నిరసన వ్యక్తం చేశారు. తర్వాత ఏం జరిగింది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద పూర్తిగా తెలిసినట్టయితే duvvada vani ఈ రోజు నుంచి కొత్త బాణీలో తన నిరసన కొనసాగిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో duvvada srinivas తో నేను విడాకులు తీసుకునేది లేదంటూ ఆమె అయితే మాత్రం మీడియాకు తెలియజేస్తున్నారు. తన పిల్లలకు తన తండ్రి కావాలని శ్రీనివాస్ ఎవరైతే duvvada srinivas ఉన్నారో అతను తన తండ్రి బాధ్యత నిర్వర్తించాలి, పిల్లల బాధ్యత స్పష్టంగా ఆయన నిర్వర్తిస్తే గానీ తన ఊరుకున్న నేర్పడం సచినారు అంటున్నారు. Bhargavi.
right, thank you Rambabu.